వచ్చిందమ్మ శావన లక్ష్మి వరములనసగే శ్రీ వరలక్ష్మి వచ్చిందమ్మ శావన లక్ష్మి వరములనసగే శ్రీ వరలక్ష్మి ఆహ్వానించి ఆసనమిచ్చి నోములు వ్రతములు జీఎండమ్మ ఆహ్వానించి ఆసనమిచ్చి నోములు వ్రతములు చేయండమ్మ వచ్చిందమ్మా శ్రావణ లక్ష్మి వరములను సగే శ్రీవరలక్ష్మి ముంగిట ముగ్గులు పెట్టండమ్మ పేరంటానికి పిలవండమ్మ ముంగిట ముగ్గులు పెట్టండమ్మ పేరంటానికి పిలవండి i um. లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి వచ్చిందమ్మా శ్రావణ లక్ష్మి శ్రీ శ్రీవరలక్ష్మి పసుపు కుంకుమ గంధాక్షితతో దేవికి పూజలు చేయండమ్మ పసుపు కుంకుమ గంధాక్షితతో దేవికి పూజలు చేయండమ్మ వచ్చిందమ్మా శ్రావణ లక్ష్మి వరముల నొస गे श्रीवरलक्ष्मि वा चिन्दं मा शावनलक्ष्मि वरमुलनोसगे श्रीवरलक्ष्मि धूपदीप नैवेद्यमुलिचि मङ्गल हारति पाडण्डं धूपदीप नैवेद्यमुलिचि मङ्गल हारति पाडण्डं वा चिन्दं मा शावन लक्ष्मि सगे श्री वरलक्ष्मि वचिन्दम् मा शावनलक्ष्मि वरमुल श्री वरलक्ष्मि वरमुल श्री वरलक्ष्मी కూర్చే శ్రీ లక్ష్మి పూజ కురారండి సిరి సంపదలు సగిన ధన లక్ష్మికి సేవలు చేయండి కొలిచిన వారికి కన్న తల్లిగా కన్న తల్లిగా నమ్మిన భక్తుల కల్పవల్లిగా కల్పవల్లిగా కొలిచిన వారికి కన్న తల్లిగా నమ్మిన భక్తుల కల్పవల్లిగా దయతో ప్రోచ కరుణాసాగరి ఆ దయతో బ్రోచే కరుణాసాగరి పావన పదముల శరణం మనుచు శ్రీ లక్ష్మి పూజ కురారండి సిరి సంపదలు సగిన ధన లక్ష్మికి సేవలు చేయండి അഷ്ട കഷ്ടു ബാപ്പി ബാപ്പി അഷ്ടൈശ്വര്യ മുളു ലൊസഗെ തല്ല ലൊസെ ത അഷ്ട കഷ്ടു ബാപെ ത അഷ്ടൈശ്വര്യ മുളു ലൊസഗെ തല്ല അഷ്ടക്ഷ്മി ഗണി ലോക ആ അഷ്ടലക്ഷ്മി ഗണി ലോളെ വിഷ്ണു కరుణాసాగరి శ్రీ లక్ష్మి పూజ కురారండి సిరి సంపదలో సగిన ధన లక్ష్మికి సేవలు చేయండి सौभाग्यमुलगुर सौभाग्यलक्ष्मी धन कनकादुलनोसगे तल्ल श्री धनलक्ष्मी सौभाग्यमुलनगुर्जे तल्ल धन कनकादुलनो से तल्ली श्री धनलक्ष्मी नो मुणो श्री धन శ్రీ లక్ష్మి పూజ కురారండి సిరి సంపదలు సగిన ధన లక్ష్మికి సేవలు చేయండి శ్రీ ధనలక్ష్మిని కొలిచిన ఇంట స్థిర సిరి సంపదలో శ్రీధనలక్ష్మిని కొలిచిన ఇంట స్థిరముగాల సిరి సంపదలు శ్రీధనలక్ష్మిని కొలిచే భాగ్యం శ్రీధనలక్ష్మిని కొలిచే భాగ్యం ఎన్నో జన్మల నోముల శ్రీ లక్ష్మి పూజ కురారండి సం సేవలు సగిన ధన లక్ష్మికి సేవలు చేయండి దారిద్ర్యమును ధ్వంసము చేసి వైభోగములను గూర్చే తల్లి దారిద్ర్యమును ధ్వంసము చేసి వైభోగములను చే తల్లి శ్రీ మహాలక్ష్మి చల్లని దేవి శ్రీ మహాలక్ష్మి చల్లని దేవెన ఆశ్రిత కోటికి శ్రీ లక్ష్మి పూజ కురారండి సిరి సంపదలు సగిన ధన లక్ష్మికి సేవలు చేయండి ఆశ్రిత కోటికి అమృతమయము కుబేర లక్ష్మి పావన చరితం ఆశ్రిత కోటికి అమృతమయము కుబే లక్ష్మి పావన చరితం దయగణవమ్మ వైభోగ లక్ష్మి ఆ దయగణవమ్మ వైభోగలక్ష్మి మా సర్వస్వం నీవేనమ్మ శ్రీ లక్ష్మి పూజ కురారండి సిరి సంపదలు సగిన ధన లక్ష్మికి సేవలు చేయండి రమణి నీకి దిగోరతనాల హారతి రియముగా గై కొని చూడమ్మా రమణి నీకి దిగోరతనాల హారతి రియముగా గై కొని చూడమ్మా నిరతము నిన్నే నేను నిదురా పోకుండా నిన్నే కొలిచెద తల్లి నిరతము నిన్నే నేను ప్రార్థించు నిదురా పోకుండా నిన్నే కొలిచెద తల్లి నన్ను తిన్నగా చూసి నలినాక్షి కరుణించు నన్ను తిన్నగా చూసి నలినాక్షి కరుణించు రమణి నీకి దిగోరతనాల ారతి రయముగా దయ చూడమ్మా రమణి నీకి దే రతనాల పూజలు మలక్ష్మి మమ్మూరయముగా బ్రోవవే రమణి నీగిదే రతనాల పూజలు రామలక్ష్మి మమ్మూరయముగా మా మీద దయ చూడు మాదేవి శ్రీ మా మీద దయ చూడు మా దేవి శ్రీ లక్ష్మి రమణి నీకి దిగోరతనాల హారతి రయముగా గై కొని చూడమ్మా ముత్తైదవుగా నన్ను మరలి పోనీయమ్మా మరు జన్మలో కూడా నిన్నే కొలిచెదతల్లి ముత్తైదవగా నన్ను మరలి పోనీయమ్మా మరు జన్మలో కూడా నిన్నే కొలిచిద తల్లి ఆనది నీ ఆవే తల్లి ఆదోకుంటానని నీ ఆవే తల్లి ఆదుకుంటానని రమణి నీకి దిగోరతనాల హారతి రయముగా దయచూడమ్మా రయముగా గై కొని దయచూడమ్మా ఎట్లా నిన్నెత్తు కుందునమ్మా వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తు కుందునమ్మ ఎట్లా నిన్నెత్తు కుందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తు కుందునమ్మా ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లా తల్లి ఇట్ల చూపిచి కోట్లో ది తల్లి ఎట్లా వరలక్ష్మి ఎట్లా కుందుకుందునమ్మ పసిబాల పసిబాలవైతే ఎత్తుకుందు వరలక్ష్మి తల్లి పసిడి బుగ్గల పాల వెళ్ళి అది బాలవైతేయతు కుందు వరలక్ష్మీ తల్లి పసిడి బొగలా పాలవెల్లి పూల పళ్ళు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై పూల పళ్ళు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై కళాహ కలహంస నడకలతోటి గల్లు గల్లు నడిచే తల్లి ఎట్లా నిన్నెత్తు కుందు వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తు కుందు కల్పవల్లి వేమా పై కరుణించి సాయము ఉండు ముతల్లి వేయినా కల్పవల్లి వే మారు మాపై కరుణించి సాయము ఉండు ముతల్లి సమ్రాజ జననీ మాపై వేమారు కరుణ కలిగే సామ్రాజ జననీ మాపై వేమారు కరుణ కలిగి ఆయన ఈశ్వరము సుఖము సంపదలి చేతల్లి ఆయుర్వృద్ధి ఆశ్రైశ్వర్యము ఐదవ తనములి తల్లి ఎట్లా నిన్నెత్తు కొందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తు नवरत्नानि न गुमो मे तल्ल वरलक्ष्मी तल्ल कनकारासुला कल्याणि नवरत्नानि नगुमो मे तल्ल वरलक्ष्मी तल्ल कनकारासुला क्या कुसुम ोम सौन्दर्य राशि लोकपावनि श्रीवरलक्ष्मि कुसुम कोमल सौन्दर्य राशि लोकपावनि श्रीवरलक्ष्मि श्रावण पूर्णिम पूर्वाध शुक्रवरमु जगति तावण पूर्णिम पूर्वाध शुक्रवरमु जगति तेत्तु कुन्द వరలక్ష్మీ తల్లి ఎట్ల నిన్నెత్తుకుందునుమ్మా మా ఇంటికి మహాలక్ష్మీ రావే తల్లి మా గృహమో పావనమో చేయే తల్లి మా ఇంటికి మహాలక్ష్మీ రావే తల్లి మా గృహమో పావనమో చేయే తల్లి ఆదిలక్ష్మి నిన్ను మది నమ్మి ప్రా സേവിൻ ആദി ലക്ഷ്മി മദീനമി പ്രാർഥി ഭാഗ്യലക്ഷ്മു ഭക്തി ധാന്യലക്ഷ്മി നിന്നു തലചി ആരാധൻ ധാന്യലക്ഷ്മി തലചി ആരാധിൻ ധൈര്യലക്ഷ്മി ധ്യം പൂജി सागिरालनं महालक्ष्मी देवि मा इ स्थिरमुगा सप्तसन्तानलक्ष्मी सागिरालनं वरलक्ष्मी मम गाची वरलक्ष्मी मम गाची वरमु विजयलक्ष्मी कन्ना कण्णा का पाड़ा लक्ष्मी कापाडग रावम्मा विजयलक्ष्मीकरावा धनलक्ष्मीकराव गजलक्ष्मीकराव विद्यालक्ष्मीकरावा मा रावे रावल्ली मा गृहमु पावनमु सीतल्ली लक्ष्मी रावम् ी श्रीराजपुत्री वरलक्ष्मी रावं मामाी लक्ष्मी रावं मामाी श्रीराजपुत्री वरलक्ष्मी रावं मामा इी रावं मा इन्ति नु వేడుకుందో రావం మామా ఇంటికి నువ్వు లాలితముగా వేడుకుందో ఎప్పటికీ మా ఇంట్లో ఉంటే తప్పక నీకు పూజ చేతుము లక్ష్మి రావం మామా ఇంటికి శ్రీరాజపుత్రి వరలక్ష్మి రావం మామా ఇంటికి కుందే పైన అందముతో నీకే ఇంతు కుందానం పోగద్దే పైన అందముతో నీకే ఇంతు ఎప్పటికే మా ఇంటి तपकनी कुपूजलेतुमुलक्ष्मी रावं मामा इी श्रीराजपुत्री वरलक्ष्मी लक्ष्मी मामा సంపంగా తైలము తెచ్చి ఒప్పుగా సిరసునువంటి సంపంగా తైలము తెచ్చి ఒప్పుగా సిరసునువంటి మెత్తని కస్తూరి నీకు పేనలు కూపే నలుకొనిపెట్టే ముతల్లి లక్ష్మీ రావమ్మా ఇంటికి श्रीराजपुत्री वरलक्ष्मी रामम्मा इ पचि पूसे मम्मा चाया वेट्टे मम्मा पचीपसुपनु पूसे मम्मा चाया कुङ्कुम मि गन्धमूनि मिरे मम्मा मल्ले मुड़छे मम्मा लक्ष्मी रावम्मा माएं तीकी श्रीराज पुत्री वर लक्ष्मी रावम्मा माएं तीकी येरपयना बजालाप कोम తెలుపైన వజ్రాలు దాపిన ఎరుపైన బజలాపు కొమ్మలు తెలు వజ్రాలు దాపిన అండాముగా కలు కలుమిరియగా ఆభరణాలు అలం लक्ष्मी रावम्मा इी की श्रीराजपुत्री वरलक्ष्मी लक्ष्मी मामा इंती की लक्ष्मी जय जय लु लक्ष्मी जय लक्ष्मी श्रीलक्ष्मी धनलक्ष्मी जय जय जयलू लक्ष्मी जय महा लक्ष्मी महालक्ष्मी जय लक्ष्मी पद्मयी लक्ष्मी पद्मनाभ निराणी महा लक्ष्मी, श्री महालक्ष्मी श्रीलक् धनलक्ष्मी जय जैलूलक्ष्मी जय लक्ष्मी महालक्ष्मी जय जयलूल శ్రీ సంపదలను సగు శ్రీధన లక్ష్మీ కరుణ తో కా పాడు మా కనక మహాలక్ష్మీ శ్రీ సంపదలను సగు శ్రీధన లక్ష్మీ కరుణ తో కా పాడు మా కనక మహాలక్ష్మీ శ్రీ పీట సంచారి శ్రీ ఆది లక్ష్మీ శ్రీ హరిని వరయించ శ్రీ ఆది లక్ష్మీ భోగ భాగ్యలన్ని కలిగించు లక్ష్మీ రాగ ద్వేషాలన్ని తొలగించు లక్ష్మి శ్రీ లక్ష్మి ధన లక్ష్మి జై జైలు లక్ష్మి జై లక్ష్మి మహాలక్ష్మి జయ జైలు లక్ష్మి మేలుకో శ్రీదేవి మేలుకో దేవి మేలుకుని సిరులన్నీ కురిపించుదేవి మేలుకో శ్రీదేవి మేలుకో దేవి మేలుకొని సిరులన్నీ కురిపించుదేవి తొలి కోడి కూసేను తెల్లవరేను బాలబానుడు ఉదయగిరిని వెలిగేను తొలి కూసేను తెల్లవరేను బాలబానుడు ఉదయగిరిని వెలిగేను భక్తులందరూ కలిసి గుడికి చే భక్తి తోడ భజన చేసేరు భక్తులందరూ కొలిసి గుడికి చేరేరు భక్తి తోడ భజన చేసేరు పసుపు కుంకుమ పూజ చేయుటకు ప్రజలు పొద్దు పడవక ముందే వేయించేసినారు పసుపు కుంకుమ పూజ చేయుటకు ప్రజలు పొద్దు పొడవక ముందే వేంచేసినారు మేలుకో శ్రీదేవి మేలుకు మేలుకుదేవి మేలుకొని సిరులన్నీ దేవి మేలుకో శ్రీదేవి మేలుకు మేలుకుదేవి మేలుకొని సిరులన్నీ దేవి